సంస్కృత సుభాషితం అనువాద పద్యం 342. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: ఆయు పుత్రాన్ యశస్వర్గం కీర్తిం పుష్టి బలం శ్రియం పశూన్ సౌఖ్యం ధనం ధాన్యం ప్రాప్ను యాత్ పితృ పూజనాత్. భావం: ఆయుష్షు, సంతానం, యశస్సు, స్వర్గం, కీర్తి, పుష్టి, శక్తి, శ్రేయస్సు, పశు సంపత్తి, సుఖం, ధనధాన్యాది సంపదలు పితృపూజ చేయటం వల్ల కలుగుతాయి. ఆయుషుల్ను సంతానముల్ యశస్సు స్వర్గముల్ను కీర్తియు పుష్టియు మిన్న శక్తి శ్రేయసును పశు సంపత్తి శీఘ్ర సుఖము ధనము ధాన్యాది సంపదల్ దండిగాను పరమ పితృపూజ చేయుట వలన కలుగు. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.